విశుద్ధ విజ్ఞానఘనస్వరూపం విజ్ఞాన విశ్రాణనబద్ధదీక్షం దయానిధిం దేహభృతాం శరణ్యం దేవం హయగ్రీవమహం ప్రపద్యే. వేదిక పైన వేంచేసి ఉన్నటువంటి ఉపాధ్యాయ మహనీయులకు, సన్మానం పొందేటటువంటి ఉపాధ్యాయ మహనీయులకు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఒక రెండు విషయాలు మీతోటి ముచ్చటించుకునేటటువంటి ఒక భాగ్యం కలిగినందుకు మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఇది చేసేటువంటి కార్యక్రమాలు, చేసేటువంటి సన్మానాలు ఎలా ఉన్నాయి అంటే, మనకి అన్నం వడ్డించే ముందర ఎన్ని రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయో ఆ పదార్థాలన్నీ కూడా కొద్ది కొద్దిగా వేస్తారు. అది శుభంలో కానీ మరో కార్యక్రమంలో కానీ. అంటే ఈ పదార్థాలు ఉన్నాయి సుమా, ఇవి మీరు ఇంకా అడగవచ్చు అని చేసే సన్మానాలన్నీ కూడా ఇది మొత్తం బ్రాహ్మణ్యానికి అని చెప్పి మనం భావించాలి. ఎందరో బ్రాహ్మణులు ఉన్నారు, ప్రతి రంగంలోనూ కూడా ప్రతిభావంతులైనటువంటి వారు మహనీయులు ఉన్నారు. ఇటు అర్చకుల నుంచి ప్రారంభించి ప్రతి రంగంలో కూడా, మొన్నటికి మొన్న IT రంగంలో, ఈ రోజున విద్యారంగంలో, అంతకు మునుపు న్యాయ రంగంలో, అంతకు మునుపుగా వైద్య రంగంలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ సంక్షేమ వేదిక చాలా గొప్ప ప్రయత్నాన్ని చేస్తుందని మనం గుర్తించాలి. ఈ రోజున మీరు గమనించారు, గురువర్యులకు సన్మానిస్తూ తద్వారా ఎందరో విద్యా సంస్థల యజమానులను కూడగట్టుకుని తద్వారా ఎందరో బ్రాహ్మణ విద్యార్థులకి సహాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమ ఆరంభం ఏదైతే ఉందో ఇది ఈ సన్మాన ఉద్యమానికి ముఖ్య ఉద్దేశం. మీరు గమనించారా దీంట్లో ఉండేటువంటి ఆంతర్యం? అలాగే IT రంగంలో సన్మానం చేశారు.
ఒక గ్రూపు పెట్టారు. ఎందరో ఆ గ్రూపు ద్వారా మన వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు సంపాదిస్తూ ఉన్నారు. ఈవేళ ఈ సంక్షేమ వేదిక ద్వారా డాక్టర్స్ సన్మానం పెట్టారు. ఎందరో డాక్టర్లు ఈ వేదిక పరిచయం అయ్యారు. ఎన్నో హాస్పిటల్స్ ఈ వేదికకు పరిచయం అయ్యాయి. ఎన్నో ల్యాబ్స్ పరిచయం అయ్యాయి. తద్వారా ఎందరికో డిస్కౌంట్స్ ఇచ్చి తద్వారా వారికి వైద్య సేవలు అందిస్తూ ఉన్నటువంటి ఏకైక సంస్థ ఏదైతే ఉందో అది మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక అని చెప్పి చెప్పచ్చు. కాదు అని చెప్పి అంటారా? చెప్పండి. ఇది కేవలము ఒక సన్మాన కార్యక్రమం అనేటువంటిది ఒక ఆరంభం మాత్రమే. దేనికి ఆరంభం? ఈవేళ చేసేటువంటి ఈ శ్రీ గురుభ్యో నమః అనేటువంటి కార్యక్రమము మనకి మన విద్యార్థులకి చేయూతనివ్వడానికి ఒక గొప్ప ఆరంభం. గత కాలంలో విద్య అనేటువంటిది ఏదైతే ఉందో కొన్ని వందల సంవత్సరాల క్రితము అది తండ్రి నుంచి కొడుకుకి లభించేది. దానివల్ల ఆ విద్యలో ఎటువంటి దాపరికము లేకుండా ఆ తండ్రి నుంచి కొడుకు శాంతము సాంగోపాయంగా ఆ విద్యనంతటినీ కూడా అభ్యసించేవాడు. దానికి ప్రతీకగానే ఈవేళ మనము తండ్రి నుంచి కొడుకు నేర్చుకునేటువంటి పరిస్థితి లేదు. కనీసము ఉపనయనంలో గాయత్రి మంత్రము మాత్రమే తండ్రి నుంచి కొడుకుకి ఆ బ్రహ్మగారు ఉపదేశం చేసేటట్టుగా చేస్తూ ఉన్నారు. ఆనాటి విద్యలకు తార్కాణమే ఇది. మన భారతీయమైనటువంటి ప్రతి విద్య కూడా వాడికి ఒక బతకడానికి ఒక మార్గాన్ని నేర్పించేటటువంటి విద్య అయి ఉండేది. ఎప్పుడైతే మెకాలే అనేటువంటి వాడు ఈ దేశంలో ప్రవేశించి తన యొక్క ఇనుప పాదాన్ని మోపి మన విద్యలన్నింటినీ కూడా, భారతీయమైనటువంటి సంప్రదాయ విద్యల్ని, కుల విద్యల్ని అన్నింటినీ కూడా నాశనం చేశాడో అప్పుడు ఈ పాఠశాలలు, లౌకికమైనటువంటి విద్యా విధానాలన్నీ కూడా వచ్చాయి. ఇవి చదువుకున్నప్పటికీ కూడా కొంతమందికి పనిచేస్తూ ఉన్నాయి, కొంతమందికి ఇవి ఎందుకు పనికి రావటం లేదు. కేవలం ఒక టీచర్స్కి అయితే వాళ్ళు నేర్చుకున్నటువంటి సైన్స్, ఫిజిక్స్, సోషల్ తిరిగి వాళ్ళకి చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఇవాళ నేను బీఎస్సీ పూర్తి చేశాను. నేను B S C with B Z C in first class. కానీ ఏమిటి నాకు ప్రయోజనం? అది దాని ఆ చదువు వల్ల నయా పైసా ప్రయోజనం లేదు. కానీ పూర్వకాలంలో ఉండేటువంటి విద్యలన్నీ కూడా చక్కనైనటువంటి ప్రయోజనాన్ని ఇచ్చేవి. మన వైదికమైనటువంటి వేద విద్య కాకుండా కుల వృత్తులు ప్రతిదీ కూడా వాడికి జీవనాన్ని ఇచ్చేవి. తండ్రి నుంచి కొడుకు నేర్చుకునేవాడు ఒక కమ్మరి వృత్తి, వడ్రంగి వృత్తి, ఒక కులాలుడు కుండలు చేసేటువంటి వృత్తి, ఇళ్ళు నిర్మించేటటువంటి వృత్తి, ఇవన్నీ కూడా. అయితే లౌకికమైనటువంటి విద్యా విధానాల్లోకి వచ్చిన తర్వాత ఈ స్కూల్స్లో గత కాలంలో ఎక్కువ మంది మన బ్రాహ్మణులే టీచర్స్గా ఉండేవారు. పెద్దవాళ్ళందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ముందు లైన్లో కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా సుమారు ఒక యాభై సంవత్సరాల క్రితము స్కూల్స్లో నైంటీ పర్సెంట్ బ్రాహ్మణులే ఉండేవారు. వాళ్ళని పంతులు గారు అని అనేవారు. మీకు జ్ఞాపకం ఉందో లేదో, ఆ పంతులు ఎవరు, ఎలాంటి వాడు? బ్రతకలేనటువంటి బడి పంతులు, కేవలము చాలీ చాలనటువంటి జీతాలతోటి. కనీసం పెద్ద కుటుంబాలు ఆ రోజుల్లో ఎనిమిది మంది పది మంది, అలాంటి కుటుంబాలకి కనీసము అన్న వసతి వస్త్ర వసతి కూడా కల్పించలేనటువంటి స్థితుల్లో మన పెద్దలు ఎందరో విద్యా దానం చేసి సమాజానికి ఎంతో తోడ్పాటుకి, వారు సమాజ అభివృద్ధికి వారంతా కూడా కారణమయ్యారు. ఆ కాలంలో వారు ఎవరికి కూడా సరి అయినటువంటి జీతాలే లేవు. కొంతమంది సంతానం లేక వారికి ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా వారు మెమోరియల్ స్కూల్స్ పెట్టి తద్వారా ఎంతో విద్య అందించేవారు. కానీ ఎప్పుడైతే కొన్ని కొన్ని విధానాలలో మార్పులు వచ్చి ముప్పై మార్కులతో పాస్ అయినటువంటి వాడు కూడా విద్యారంగంలోకి ప్రవేశం చేశాడో, అంటే మన వాళ్ళు చెబుతూ ఉంటారు, ఓ అంటే నారానటువంటి వాడు, వాడు టీచర్ అయ్యాడు. వేళ ప్రైవేట్ స్కూల్స్ పుట్టగొడుగుల్లా వెలిశాయి. మన బ్రాహ్మణులు విద్యారంగంలో ఉన్నంత వరకు కూడా ఎక్కడా కూడా ఒక ప్రైవేట్ స్కూలు లేదు.
మీరు గతంలో చూసినట్టయితే నలభై సంవత్సరాల క్రితము నేను చదువుకున్నటువంటి కాలంలో ఎక్కడా కూడా మా ఊళ్ళో ప్రైవేట్ స్కూల్ లేదు, ప్రైవేట్ విద్యా సంస్థలు లేవు. ఎప్పుడైతే మన వాళ్ళు మెల్లమెల్లగా తగ్గుకుంటూ తగ్గుకుంటూ పర్సంటేజ్ పడిపోయి ఓ పది శాతానికి వచ్చారో ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా వచ్చాయి. మన వాళ్ళు ఎటువంటి పక్షపాతం లేకుండా విద్య అందించారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. మా తాతగారు హిందీ పండిట్, ఈస్ట్ గోదావరి గోకవరం స్కూల్లో హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు ఆయన. ఒక్కగానొక సంతానం మా నాన్నగారు. ఆరుగురు పుట్టిపోయిన తర్వాత ఒక్కడు మిగిలాడు మా నాన్నగారు. హిందీ చెప్పేటటువంటి విషయంలో విద్యార్థి ఏదైనా చేస్తే ఆ రోజుల్లో గట్టిగానే దండించేవారు టీచర్లు. రూళ్ళ కర్రే దానికి సమాధానం, రూళ్ళ కర్రలు విరిగిపోయేవి. ఒకనాడు మా నాన్నగారికి అదే రూళ్ళ కర్రతోటి మా నాన్నగారు చెబితే నాకు తెలిసింది, చేతి మండ మీద కొడితే ఆ మండ ఇలా విరిగిపోయింది. ఆత్తేరి ఒక్కగానొక్క కొడుకుని నువ్వు కొట్టి దండించి విద్య నేర్పిస్తావా అని చెప్పి మా నాయనమ్మ గారు అలిగి పుట్టింటికి వెళ్ళిపోయారు. అది ఆ కాలంలో ఉన్నటువంటి టీచర్ల యొక్క ఘనత. అంటే కన్న కుమారుడు ఒక్కగానొక్క కొడుకు అనేటువంటి ఒక ప్రేమ కూడా ఉండేది కాదు. విద్యార్థులందరూ కూడా సమానమే, అందరికీ సమానమైనటువంటి విద్య రావాలి అని చెప్పి మన వాళ్ళు ఒక తారతమ్యం లేకుండా విద్యను అందించినటువంటి గొప్ప గొప్పతనము మన బ్రాహ్మణులకు మాత్రమే ఉంది అని చెప్పి మన యొక్క బ్రాహ్మణులు ఇంకా విద్యారంగంలో ముందుకు రావాలి అని చెప్పి ముగిస్తూ ఉన్నాను.